Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Cellular Operators Associations of India, భారతదేశంలోని మొబైల్ సెక్టర్లో ఉన్న నాలుగు కంపెనీలలో మూడు కంపెనీలు, అంటే bsnl వదిలేస్తే వోడాఫోన్ ఐడియా, రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్, ఈ మూడు కంపెనీలకి ఒక అసోసియేషన్ ఉంది. వాళ్ళు రేపు ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర క్యాబినెట్ తన బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే సందర్భంగా ఆర్థిక శాఖ ఉన్నతాధికారులని, ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ఒక లెటర్ రాసి కొన్ని విజ్ఞప్తులు చేశారు. ఈ విజ్ఞప్తులని మనం కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది అనిపించింది నాకు. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టులో అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ మీద ట్యాక్సులు కట్టండి, లైసెన్స్ ఫీజు మీద మీకు లైసెన్స్ ఇచ్చాం కాబట్టి లైసెన్స్ మీద డబ్బు కట్టండి అనే విధానాన్ని తీసేసి మీ ఆదాయం మీద ఇంతని పర్సంటేజీలు కట్టండి అన్న విధానం 1999లో తీసుకొచ్చిన తర్వాత న్యూ టెలికాం విధానాల్లో అసలు రెవెన్యూ అంటే ఏమిటి అని 20 ఏళ్ల పాటు సుప్రీంకోర్టులో గొడవ జరిగింది. టెలికంకు సంబంధించిన అంశాలు మాత్రమే, టెలికం ద్వారా మాకు లైసెన్స్ ఇచ్చిన విధానం ద్వారా వచ్చిన ఆదాయాలు మాత్రమే లెక్క కట్టాలి, అలా కాకుండా నాన్ టెలికం రెవెన్యూస్ లెక్క కట్టకూడదు అన్న వివాదం 20 ఏళ్ళు గౌరవ సుప్రీంకోర్టులో కొనసాగటం, సుప్రీంకోర్టు మీరు లైసెన్స్ తీసుకొని ఈ కార్యక్రమాలు చేసే ప్రతి పని లైసెన్సింగ్ కిందకి వస్తుంది, మీరు డబ్బులు కట్టాల్సిందే అని తీర్మానం చేయటం, కేంద్ర ప్రభుత్వం అసలు వాళ్ళు డబ్బులు కట్టలేరు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఒక 20 ఇన్స్టాల్మెంట్లు వాళ్ళకి ఇవ్వండి, 20 ఏళ్ల పాటు, తర్వాత ఇప్పుడు 20 ఏళ్ళు ఎగరగొట్టారు, ఇంకొక 20 ఏళ్ల పాటు ఇవ్వండి అని కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేయటం, 20 ఏళ్ళు కాదు కదా మీరు బాధపడుతున్నారు, సర్లేండి మీకు లేని బాధ మాకెందుకు అని గౌరవ సుప్రీంకోర్టు 10 ఏళ్ళు ఇవ్వటం జరిగింది. అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ మీద అసలు రెవెన్యూ అంటే ఏంటి, ఆదాయం అంటే ఏంటి అన్న దాని మీద గొడవ సుప్రీంకోర్టులో అది. ఇప్పుడు వీళ్ళు కొత్త అంశాలు, కొత్త కోరికలు కోరారు. ప్రభుత్వం ఏం చేస్తుందో రేపు బడ్జెట్లో మనం చూడాల్సిన అవసరం ఉంది.
నెట్వర్క్ అభివృద్ధి కోసం విదేశాల నుంచి మేము ఏదన్నా ఎక్విప్మెంట్ దిగుమతి చేసుకుంటే దాని మీద కస్టమ్స్ డ్యూటీ వేస్తున్నారు. కస్టమ్స్ డ్యూటీని ఫుల్గా ఎగ్జంప్ట్ చేయండి, మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు అసలు ఆదాయమే రావటం లేదు అని కోరారు. అలాగే గూడ్స్ సర్వీసెస్ ట్యాక్స్, ఏదన్నా వస్తువుని ఒక చోట నుంచి ఒక చోటికి రవాణా చేస్తే వచ్చే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ని పూర్తిగా తొలగించండి అని అడిగారు. ఇదంతా టెలికాం రంగపు ఆర్థిక అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేయండి. ఫ్యూచర్లో టెలికాం రంగము బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మౌలిక సదుపాయాల కల్పనకి మీరు తోడ్పడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఇవి చేయకపోతే మేము ఇబ్బంది పడతాం అని అన్నారు. అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో అంటే టెలికాం కంపెనీలకు సంవత్సరానికి వచ్చే ఆదాయంలో 5% యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్గా కట్టాల్సి ఉంటుంది. దాన్ని టెలికాం రంగపు అభివృద్ధికి వాడతాం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయితే అభివృద్ధికి వాడటానికి బదులుగా
20.
దాన్ని ఏం చేస్తున్నారు అన్న అంశాన్ని పరిశీలించాల్సి ఉంది. మొదట్లో దాన్ని గ్రామీణ అభివృద్ధికి, గ్రామీణ రంగంలో ఉన్న టెలికాం దానిలకు వాడతాం అని చెప్పారు. అయితే దాన్ని మొబైల్ నెట్వర్క్ అభివృద్ధికి కూడా పట్టణ ప్రాంతాల్లో వీళ్ళకి రాయితీలు ఇవ్వటం బిగించేశారు ప్రైవేట్ టెలికాం కంపెనీలకి. ఇప్పుడు వీళ్ళు అడిగింది ఏంటంటే యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్లో దాదాపు 77,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ 77,000 కోట్ల రూపాయలు ముందు వాడండి, వాడి ఆ తర్వాత మళ్ళీ 5% గ్రాస్ రెవెన్యూలో మీరు పెట్టడం బిగించేయండి. అప్పటిదాకా యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ అనే దానికి డబ్బులు వసూలు చేయటం ఆపేయండి అని అడిగారు. తర్వాత మొదట్లో లైసెన్స్ ఫీ సంవత్సరానికి ఇంతని ఉండేది, దానికోసం స్పెక్ట్రమ్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. తర్వాత దాన్ని గ్రాస్ రెవెన్యూలో ఇంత పర్సంటేజ్ అని మార్చాలని అడిగారు అని చెప్పుకున్నాం. అది మొదట్లో లైసెన్స్ ఫీ 5% of the adjusted gross revenue ఉండేది. కాలక్రమేణా దాన్ని 3%కి తగ్గించారు. అయితే ఇప్పుడు టెలికాం కంపెనీలు ఏమడిగినాయి అంటే 3% మేము కట్టలేము, చాలా బీదవాళ్ళం మేము, అసలు అన్ని అప్పులే ఉన్నాయి మాకు, 1% చేయండి సరిపోద్ది అని అడిగారు.
మీరు లైసెన్స్ మాకు దేనికోసమైతే ఇచ్చారో ఆ లైసెన్స్ తప్ప, ఆ కార్యక్రమాల కోసం తప్ప, మేము ఈ లైసెన్స్ వచ్చినందువల్ల ఇతర మార్గాల ద్వారా ఏదన్నా డబ్బులు సంపాదించుకుంటే దాని మీద మీరు ట్యాక్స్ వేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మేము ఇతర మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకున్నా కూడా దాని మీద మీరు ట్యాక్స్ వేయటానికి లేదు. ఎందుకంటే మీరు లైసెన్స్ ఇచ్చినప్పుడు ఈ కార్యక్రమాలు మా దగ్గర ఉన్నాయని మీరు చెప్పలేదు కదా అని అన్నారు. అంటే సపోజ్ ఒక టవర్ కడతారు, ఆ టవరు మిగతా వాళ్ళకి షేర్ చేస్తారు. ఒక బిల్డింగ్ కట్టుకుంటారు, బిల్డింగ్లోనే 4 కంపెనీలు కలిపి ఉంటాయి, దాని మీద అద్దె ఒకడు ఓనర్ ఎవడైతే వాళ్ళు వసూలు చేసుకుంటారు. ఇటువంటి కార్యకలాపాలు టెలికాం కిందకి రావు, కాబట్టి మేము డబ్బులు కట్టము అని చెప్పారు. ఇది సుప్రీంకోర్టు కొట్టేసింది నిజానికి. అయినా వీళ్ళు మళ్ళీ అడిగారు. ఒక టెలికాం కంపెనీకి లాస్ వచ్చిందనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు ఈ లాస్ని 6 సంవత్సరాల పాటు క్యారీ ఫార్వర్డ్ చేసుకునే అవకాశం ఉండేది గతంలో. అంటే పోయిన సంవత్సరం లాస్ వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్లో ఇంత కన్సెషన్ ఇవ్వండి, అట్లా 6 సంవత్సరాల పాటు ఆ లాస్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అట్లా 6 సంవత్సరాలు అయితే ఎట్లా, మాకు 16 సంవత్సరాలు చేయండి, లేకపోతే ఇబ్బంది పడతాం అని చెప్పారు. ఇంకొక కోరిక వీళ్ళు కోరింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ assignment of right to use the natural resources, గాలి, నీరు, ఆకాశం, భూమి ఇటువంటివి ప్రభుత్వం వాళ్ళకి హక్కు, ప్రభుత్వం జనాల కోసం వాడుకునే హక్కు ఉంటుంది అని. గాలి, నీరు, ఆకాశం, భూమి ఇటువంటి వాటి న్యాచురల్ రిసోర్సెస్ ఏమున్నాయో వాటిని అనుభవించే హక్కు ప్రభుత్వాలకు ఉంది అని మీరు ఒక చట్టం ఉంది, దాన్ని తీసేయండి. దాన్ని ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో వాడుకుంటే ప్రజల అవసరాల కోసం దాని మీద డబ్బులు ప్రైవేట్ టెలికాం కంపెనీలకు చెల్లించేలాగా ఒక అమెండ్మెంట్ చేయండి అని చెప్పి అడిగారు. విదేశాల నుంచి టెలికాం ఎక్విప్మెంట్ ఒకవేళ మేము దిగుమతి చేసుకుంటే ఆ దిగుమతి చేసుకున్న దాని మీద కస్టమ్స్ డ్యూటీ 20% ఉంది, దాన్ని జీరో చేసేయండి, మేము దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నాం. ఒక్క BSNL మాత్రం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవటానికి లేదు ఎక్విప్మెంటు, భారతదేశంలో తయారైనది వాడాలి, మేము విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం, మా మీద ట్యాక్స్ వేయకండి, అవసరం అనుకుంటే BSNL మీద వేయండి అనే పద్ధతిలో అడిగారు. అలాగే licence fee, spectrum usage charges, స్పెక్ట్రమ్ అక్విజిషన్ ఫీ, దీని మీద జిఎస్టీ వేస్తున్నారు మీరు, జిఎస్టీని పూర్తిగా తీసేయండి. 5G rollout కోసం, నెట్వర్క్ ఎక్స్పాన్షన్ కోసం, ఫైబరైజేషన్ కోసం డబ్బులు అవసరం అవుతున్నాయి. డబ్బులు మేము ఎక్కడి నుంచి తేవాలా? అందుకని మాకు పెట్టుబడులు మీరు సమకూర్చండి, లేదా పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయో మాకు సమకూర్చి పెట్టండి అని అడిగారు. వీళ్ళు కొంచెం పాపం డబ్బులు లేని వాళ్ళు కదా, బిఎస్ఎన్ఎల్కి అయితే ప్రభుత్వం చెయ్యాలా లేదా ఆలోచించుకుంటుంది. టెలికాం కంపెనీలకి మరి లక్షల లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ప్రజలు వీళ్ళకు పెట్టుబడి పెడుతుండాలి, ప్రజలు లేదా ప్రభుత్వం పెట్టుబడి పెడుతుండాలి. వీళ్ళు మినిమం నెలకు 250 300 చేస్తారు. తర్వాత రేపు 5G మీద ఉన్న ప్లాన్లలో అన్లిమిటెడ్ ప్లాన్లు తీసేసి 10% రేట్లు పెంచబోతున్నారు. కాబట్టి కొంచెం నష్టాల్లో ఉండి బాధల్లో ఉండే వాళ్ళకి ప్రభుత్వం సాయం చేయాల్సిన అవసరం ఉంది. బిఎస్ఎన్ఎల్కి డబ్బులు దండిగా ఉన్నాయి, ప్రభుత్వ కంపెనీ కదా, 100%. డబ్బులు లేనివాడికి సాయం చేయాల్సిన అవసరం ఉందేమో. ఇదేం వ్యంగ్యం కాదు, నిజంగానే పాపం జియోకి కానీ ఎయిర్టెల్కి కానీ వోడాఫోన్ ఐడి కానీ డబ్బులు ఎక్కడున్నాయి? వాళ్ళు పాపం నానా బాధలు పడుతున్నారు కదా. కాబట్టి వాళ్ళకి బడ్జెట్లో ఇప్పుడు ఇది పెట్టుకున్న వీళ్ళు డిమాండ్ పెట్టారు కదా, రేపు బడ్జెట్లో ఏమేమి రాయితీలు ప్రభుత్వం కల్పిస్తుందో ఎదురు చూద్దాం. ధన్యవాదాలు.